కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
హాయ్ అండి, welcome to my channel GANTA VARITHO VANTA start చేసేద్దామా? ఈరోజు వంట ఏంటంటే మటన్ ములక్కాడ అనమాట. చూడండి, చూడటానికి ఎంత బాగుందో కదా. చక్కగా తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. చక్కగా ముక్క నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోద్ది. ములక్కాడ కూడా చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది మటన్లోకి. దీన్ని చక్కగా వేడివేడి అన్నంలో హాయిగా మటన్ కూర వేసుకుని 2 ములక్కాడ ముక్కలు వేసుకుని అలా తింటూ ఉంటుంటే సూపర్గా ఉంటుందన్నమాట. మనకి మనసు చాలా హాయిగా ఉంటుంది ఈ మటన్ ములక్కాడ తింటున్నప్పుడు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. దీనికి నేనైతే ముందుగా ఒక హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఈ సైజు ముక్కలు అయితే కొట్టించుకున్నాను అనమాట. మీకు ఇష్టమైతే కొంచెం పెద్దవైనా కొట్టించుకోవచ్చు, చిన్నవైనా కొట్టించుకోవచ్చు. ఇలాగైతే సరిపోద్ది అనమాట. ఈ హాఫ్ కిలో మటన్ని నేను శుభ్రంగా అయితే కడిగేసుకుని ఓ పక్కన అయితే పెట్టేసుకున్నాను. అందులోకి ముందుగా కుక్కర్ పెట్టుకుని కుక్కర్ గిన్నె కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయను మనం ఇలా సన్నగా కట్ చేసుకుని ముందుగా అయితే వేగించేసుకోవాలి. ముందు ఇందులోనే మనం మన మసాలా దినుసులు వేసుకునే వాళ్ళు ఇందులో ముందు వేసేసుకోవచ్చు, లేదు నేను కూరలో వేసాను అనమాట, అలా కూడా వేసుకోవచ్చు. ఇందులోనే అల్లం పేస్ట్ వేసేసి కొద్దిగా పసుపు కూడా వేసేసి మనం కడిగి పెట్టుకున్న మటన్ని ఇందులో అయితే వేసేయాలన్నమాట. ఇందులోకి వేసేసుకున్నాక ఒకసారి అటు ఇటు కలుపుకుని మనం దీన్ని ఈ దీంట్లోంచి వచ్చే వాటర్ అంతా బయటకు వచ్చిందాక చక్కగా ఒక 5-10 నిమిషాలు మనం అలా ఉడికించుకుంటే ఇలా తయారవుతుంది అనమాట. ఇలా ఉడికినాకుండి మనం ఇందులోనే ఇప్పుడు అన్నీ వేసేసుకోవాలి. కొంచెం ఉప్పు తగినంత, మనం ఎంత తినగలిగితే అంత కారం కూడా వేసుకోవాలి. మటన్ కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది కారం అయితే. ఇందులో వేసేసుకున్నాకుండి ఇందులోనే మనం మసాలాలు అయితే వేసుకోవాలి. నేనైతే గరం మసాలా ఒకటి, మటన్ మసాలా ఒకటి వేసాను అనమాట. ఇవి వేసుకుని మనం కలిపేసుకోవాలి. మనం కుక్కర్ వేసుకుంటాం కాబట్టి అందుకని నేను ఒక 10 నిమిషాలు అయితే ముందుగా ఉడికించాను అనమాట. మనం మామూలుగా నార్మల్గా వండుకుంటే కంపల్సరీ ఒక 20 నిమిషాలు అయితే ఉడకాలన్నమాట. చూసారు కదా, ఇందులోనే బిర్యానీ ఆకు, 4 లవంగాలు, చిన్న చెక్క, ఒక 2 యాలకులు వేసాను అనమాట. ఇప్పుడైతే వేసాను నేను. మీరు తాలింపులో ఇష్టమైతే తాలింపులో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవటం వల్ల కొంచెం నీచు వాసన అనేది ఉండదు. మనం ఏ కర్రీ చేసుకున్నా నీ ఎన్వి కర్రీలు దేటికైనా అలా వేసుకోవాలన్నమాట. అందులో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా తెంపుకుని వేసేసుకోవాలి. దీన్ని ఈ కరివేపాకు పచ్చిమిర్చి మనం కుక్కర్ మూత తీసుకున్నా కూడా వేసుకోవచ్చు.
దీంట్లో మనం తగినంత వాటర్ అయితే వేసుకుని మనం కుక్కర్ అయితే మూత పెట్టేసుకోవాలి. ఒక 5 విజిల్స్ వేస్తే చాలండి, మటన్ కర్రీ రెడీ అయిపోద్ది. చూసారు కదా, నాకు మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక 5 విజిల్స్ అయితే వేయించాను అనమాట. తర్వాత మళ్ళీ గ్యాస్ వెలిగించుకుని అందులోనే మనం ములక్కాడ ముక్కలు అయితే వేసేసుకోవాలి. 2 ములక్కాడలు చక్కగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు రెడీ పెట్టుకుంటే లోపల మనం ఇందులో వేసేసుకోవచ్చు. ఇది మనం కూర అయితే సిమ్లో పెట్టేసుకుని ఉంచాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను ఇప్పుడే. వేసుకున్నాకుండా ఇందులో మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఉడికితే ములక్కాడ ముక్కలు వెంటనే ఉడికిపోతాయి కదండి. అందుకే కుక్కర్లో వేసుకోకూడదు, ఇలా తర్వాత వేసుకుంటే ఉడికిపోద్ది అనమాట. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూసుకుంటే ములక్కాడ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా మటన్ కర్రీ చూసారు కదా, ఎంత బాగుందో. రెడీ అయిపోయింది అనమాట మటన్ కూర అయితే. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేయండి. మా ఆంధ్ర స్టైల్లో, మా గోదావరి స్టైల్లో మేము ఇలాగే వండుకుంటాం. మీరు ఎలా వండుకుంటారో కామెంట్ పెట్టండి. సూపర్గా ఉంటుంది అనమాట ఇలా వండితే మటన్ కర్రీ. టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను అనమాట మటన్ ములక్కాడ. అందులో టమాటా వేసి వండాను, ఇందులో టమాటా లేకుండా వండాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. అంతేనండి. ఒక బౌల్లోకి తీసేసుకుని చక్కగా ఇలా కొంచెం కొత్తిమీర చిమ్మేసుకుని మనం వేడివేడి అన్నంలో పెట్టుకుని తింటే అంతేనండి, మటన్ కూర, మటన్ ములక్కాడ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.